ఒక తండ్రి తన డైరీలో చివరి పేజీలో ఇలా రాసుకున్నాడు. తండ్రి చివరి కోరిక, నువ్వు నన్ను వదిలి వెళ్ళొద్దు. ఈ డైరీలో ఆయన రాసిన ఈ మాటలు అందరికీ కన్నీళ్లు తెప్పిస్తాయండి. అలసిపోయాను, నీరసమయ్యాను, నన్ను అర్థం చేసుకో. బట్టలు సరిగ్గా వేసుకోలేకపోతున్నాను, చప్పుడు చేస్తూ తింటున్నానని నన్ను అసహ్యించుకోకు. నేను పదే పదే ఒకటే మాట చెప్తుంటే విసుక్కోకు. చిన్నప్పుడు నువ్వు కూడా అంతేగా. స్నానం చేయమంటే ఎంత ఏడ్చేవాడివో. నా చేతిని పట్టుకొని నడిపించు, కీళ్ళ నొప్పులు. నీకు నడక రానప్పుడు నేను నీ వేలు పట్టుకొని నడిపించాను కదా. ముసలివాళ్ళు పసివాళ్లతో సమానం. ఒకరోజు బతకాలని లేదు అనిపిస్తే కోపం తెచ్చుకోకు. ఈ వయసులో బతకడం కష్టం. నువ్వు నా దగ్గర కూర్చో, నన్ను దగ్గరగా తీసుకో. నువ్వు అలా చేస్తే చిన్న ధైర్యంగా నవ్వుతూ ఈ లోకం వదిలి వెళ్ళగలను అని ఒక తండ్రి తన డైరీలో చివరి పేజీలో ఇలా రాశాడు. దీనికి మీ సమాధానం?